News agenda debate. అటు మన్యం జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో భద్రత విషయంలో పూర్తిగా డొల్లా అంటూ కూడా రకరకాల అంశాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. వీటి గురించి డిస్కస్ చేస్తున్నాం. ఎస్ శిరీష గారు, గుడ్ మార్నింగ్ అండి. ఎస్ శిరీష గారు,
మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి వీక్షకులకి నమస్కారం అండి. చెప్పండి.
నమస్కారం అండి. శిరీష గారు, ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో ఇప్పుడు ఒక అంశం అయితే తెరపైకి వచ్చింది. గతంలో పవన్ కళ్యాణ్ కి బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ పర్యటనలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటూ ఒక ఫేక్ ఆఫీసర్ అక్కడికి రావడము, ఇవన్నీ విషయాలు చూస్తుంటే కూడా పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో ఎక్కడైనా లోపం జరుగుతుందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనికి జనసేన ఏమంటుంది? జనసేన దీనికి ఏకీభవిస్తుందా? ఎక్కడ పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో ఏమైనా నిర్లక్ష్యం ఉందనుకుంటున్నారా?
యాక్చువల్గా అయితే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన why category security అయితే అంతా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నిన్న జరిగిన అంశంలో అయితే కనుక భద్రతా లోపం ఉంది అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే ఒక అన్నోన్ పర్సన్ వచ్చి ఐపీఎస్ అధికారిని అంటూ వచ్చి హల్చల్ చేశారు అనేది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ ఆ కేటగిరీ అసలు ఆ ఏరియాలోకి అసలు ఎవరిని రానివ్వకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. అట్లాంటిది ఇతను వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చిన్న కన్ఫ్యూజ్ అయితే ఉంది. విజయవాడ నుంచి వచ్చిన ఐపీఎస్ అయ్యి ఉండొచ్చని అక్కడ లోకల్ వాళ్ళు, లోకల్ అయ్యి ఉండొచ్చని ఆ పైనుంచి వచ్చిన అధికారులు అని అనుకుని ఉండొచ్చు. అయితే అదృష్టవశాత్తు ఏంటంటే అక్కడ ఏమి అవాంఛనీయ ఘటన జరగలేదు కాబట్టి ఇప్పుడు సామరస్యంగా నార్మల్ గా ఉంది సిచ్యుయేషన్. అక్కడ ఏమైనా జరిగి ఉంటే మాత్రం అది వేరేలా ఉండేది. అది అసలు ఆలోచనకే చాలా ఇబ్బందికరమైనది.
అవును
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి భద్రతా లోపం ఉంది అని భావిస్తాం. ఎందుకంటే సార్ వచ్చేసి ఆయనకి ఎంతసేపు ఆ వర్క్ ఆ దృష్టి అదే, కానీ అక్కడ ఉన్న డీజీపీ గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ యొక్క పనితనం లోపం కనిపించిందండి అక్కడ. ఎందుకనంటే అది బాధ్యత వాళ్ళది, అది వాళ్ళు ఖచ్చితంగా చూసుకుని తీరాల్సిందే. అక్కడ మేము బై మిస్టేక్ వదిలేసాము అని అనడానికి ఆయన నార్మల్ వ్యక్తి కాదు కదా, ఒక ఇంపార్టెంట్ పొలిటీషియన్ అండ్ ప్రెసెంట్ రాజకీయాల్లో ఒక కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు.
అవును.
కాబట్టి అక్కడైతే పోలీసు వ్యవస్థ యొక్క నెగ్లిజెన్సీ కనిపించింది. బట్ ఏంటంటే అదృష్టవశాత్తు అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి అట్లాంటిది రిపీట్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో అనిత గారు నేను ఇచ్చిన స్టేట్మెంట్ తోటి ఖచ్చితంగా రిపీట్ అవ్వకూడదు. ఒకవేళ అలా అంటే కనుక నాకైతే నా పర్సనల్ గా నా అభిప్రాయం అయితే జన సైనికులే పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రొటెక్షన్, మామూలు ప్రొటెక్షన్ ఇవ్వరండి, చాలా గట్టి ప్రొటెక్షన్ ఇస్తారు. అయితే ఏంటంటే అక్కడ మన గవర్నమెంట్ చూసుకుంటుంది కాబట్టి అక్కడ అది బై మిస్టేక్ జరిగింది. అది ఖచ్చితంగా దీని మీద చూసుకోవాలి.
ఎస్ శిరీష గారు, సారీ ఫర్ ఇంటరప్షన్ అండి, కాస్త వెనక్కి వెళ్ళి మాట్లాడతారా? అంటే ఫ్రేమ్ కొంచెం కట్ అవుతుంది మీది. Yes please continue.
పవన్ కళ్యాణ్ గారికి అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడ లోకల్ గా ఉన్న అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఫెయిల్యూర్ అయినట్టే అనిపిస్తుందండి. అట్లాగే ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ ఫేక్ ఐపీఎస్ అధికారి తీసుకొచ్చిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను వైసీపీకి చెందిన సిద్ధార్థ రెడ్డి తోటి కలిపి ఒక ఫోటో వచ్చింది. వాళ్ళ అభిమాని, వైసీపీ అభిమాని అన్న విషయం కూడా తెర మీదకి వచ్చింది. అయితే ఈ విషయాలన్నీ కూడా మనకి వాళ్ళు చేసే ఎంక్వైరీ మీద తెలియాలి ఇంకా ముందు.
ఓకే
కానీ ఖచ్చితంగా ప్రొటెక్షన్ అయితే మాత్రం అక్కడున్న లోకల్ అధికారుల లోపం అయితే ఖచ్చితంగా ఉంది, నిర్లక్ష్యం ఉంది అక్కడ.
ఓకే ఓకే అండి. ఎస్ చిన్నపరెడ్డి గారు, దీనికి ఏమంటారండి? ఇప్పుడు ఏదైతే ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చిన డ్రైవర్ వైసీపీకి చెందిన వ్యక్తి అంటున్నారు, ఏంటి?
మా ఈ ప్రభుత్వానికి చేతగాక, ఈ ప్రభుత్వానికి ప్రజలను కాపాడుకోవటం చేత కాదు, నాయకులను కాపాడుకోవటం చేత కాదు. చివరికి ఆ ఫేక్ ఐపీఎస్ అధికారికి వచ్చినటువంటి డ్రైవరు వైఎస్ఆర్ కాంగ్రెస్.